రేపే rathasapthami, అలానే sukravaram కూడా. రేపు రాత్రి పన్నెండు గంటల లోపు మీ గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి pettandi. మీ ఇంట్లోకి ధనం వరదలాగా వస్తూనే ఉంటుంది. మీ కష్టాలు దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లో భరించలేని ఆర్థిక కష్టాలు ఉన్నా, డబ్బు చేతిలో నిలవకపోయినా, కుటుంబంలో గొడవలు వస్తూ ఉన్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కరువైపోతూ ఉన్నా, అంతేకాదు ముఖ్యంగా మనం చేసే వంటల్లో రుచి పచి లేకపోయినా సరే రేపు మీ గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం, అన్నపూర్ణాదేవి కటాక్షం, సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అంతేకాదు మీరు మీ కుటుంబం ఎల్లవేళలా సంతోషంగా ఆనందంగా జీవిస్తారు. మీ యొక్క డబ్బుకి ఎలాంటి లోటు అనేది రాదు. డబ్బు సంపాదించడానికి కనిపించే మార్గాలను మీరు ఆయుధాలుగా చేసుకొని ఖచ్చితంగా మీరు సంపాదిస్తూనే ఉంటారు. మీ జాతకంలో ఉండే దోషాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, కొన్నిసార్లు మనకి మన జాతకంలో గ్రహాలు అనేవి అన్నీ అనుకూలించవు. ఆ గ్రహాల యొక్క అనుకూలత కరువైపోయి జాతకంలో గురుబలం తగ్గిపోయి మనకు రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ ఆటంకాల వల్ల వివాహాది శుభకార్యాలు కావు. కేవలం వివాహాది శుభకార్యాలే కాదు, ఇంట్లో ఏ శుభకార్యాలు జరగవు. ఇక ఈ ఇంట్లో మనం ఏదైనా పనిని మొదలుపెట్టినప్పుడు ఆ పని కూడా వెనకబడిపోతూ ఉంటుంది. ఇక ఎంత ప్రయత్నించినా ఆ పని ముందుకు సాగదు. అలానే ఎంతో చదువుకొని ఎంతో బాగా ఎగ్జామ్ రాసినప్పటికీ ఆ ఫలితాలు అనేవి అంతంత మాత్రానే ఉంటాయి. ఉద్యోగం కోసం నానా తిప్పలు పడినా సరే ఉద్యోగం కూడా దొరకదు. ఈ విధంగా రకరకాల కష్టాలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలా అన్ని రంగాల్లోనూ నష్టాలు కష్టాలు ఎదురు చూ నష్టాలు కష్టాలు ఉంటాయి. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఆ కటాక్షం ఎప్పుడు ఎలా పొందాలి అంటే గనక రేపు rathasapthami ఒక సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజు, చాలా అద్భుతమైనటువంటి రోజు శుక్రవారంతో కలిసి వస్తుంది. రేపు గాని మీరు అమ్మవారిని ఈ విధంగా పూజించినా, సూర్య భగవానుణ్ణి పూజి పూజించినా, ఆదిత్య హృదయం చదువుకున్న, రోజంతా ఉపవాసం పాటించి మరుసటి రోజు ఉపవాస దీక్షను మీరు పూర్తి చేసుకున్నా సరే మీ యొక్క దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఏళ్ళనాటి శని కూడా తొలగిపోయి జాతకంలో రాజయోగం పడుతుంది. అంతేకాదు మీరు ఊహించలేని మంచి మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తూ ఉంటాయి. ఇక విద్యార్థులు కానీ లేదా ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులు కానీ ఖచ్చితంగా మంచి మంచి ఫలితాలను పొందుతారు. సూర్యభగవానుని అనుగ్రహం వల్ల గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. జాతకంలో గురుబలం బాగా పెరుగుతుంది. గురుబలం గనక ఎవరి జాతకంలోనైనా ఉంటే వారికి అదృష్టం వారి వెంటే ఉన్నట్లు, వారు మట్టి పట్టినా బంగారంగా మారుతుంది. గురుబలం వల్ల వారు చేసే ప్రతి పనిలో విజయం కలగడమే కాదు, ఇంట్లో అన్ని శుభకార్యాలు ఉంటాయి. ఇక అలానే భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు, అన్యోన్యత చాలా బాగుంటుంది. కుటుంబంలో కూడా ప్రేమ, అనురాగం ఇవే ఉంటాయి తప్ప గొడవలు అనే వాటికి చోటు కూడా ఉండదు. డబ్బుకు నష్టం ఉండదు. చేసే పని కొద్దిగా ఉన్నా కష్టం ఎక్కువ కష్టం తక్కువగా ఉన్నా సరే ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా ఉండాలి అంటే జాతకంలో అన్నీ కూడా గ్రహాలు అనుకూలించాలి. జాతకంలో ఏ దోషాలు కూడా ఉండకూడదు. ఈ విధంగా మీరు ఎలాంటి కష్టాలు లేకుండా జీవించాలి అంటే ఇలా చేయాలి. ఇలా చేస్తే గనక మీ సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. మీరు సంతోషంగా జీవిస్తారు. మీ యొక్క సంపద వల్ల మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు రావు. ఈ రోజుల్లో ఖచ్చితంగా మన యొక్క కష్టాలు నష్టాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా అది మనకు డబ్బు లేకపోవడం వల్లే. డబ్బు అనేది ఒకటి మన చేతిలో ఉంటే మనకు ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. మన జీవితం చాలా ఆనందంగా గడిచిపోతూ ఉంటుంది. ఇక ఆ డబ్బు లేకపోతే రకరకాల కష్టాలు పట్టి పీడిస్తూ ఉంటాయి కదా. అలాంటి వారికి రేపు rathasapthami రోజున మీరు గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. గ్యాస్ స్టవ్ అనేది చాలా పవిత్రమైనటువంటిది, చాలా మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టేటటువంటిది. గ్యాస్ స్టవ్ ఎప్పుడూ కూడా వంటగదిలో ఉంటుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ ఉంటుంది అంటే వంటగదిని పూజ గది తర్వాత అంతటి ప్రాముఖ్యత మళ్ళీ వంటగదికి మాత్రమే ఇస్తూ ఉంటాము. అంత పవిత్రమైనటువంటి స్థానంలో ఈ గ్యాస్ స్టవ్ ఉంటుంది కాబట్టి గ్యాస్ స్టవ్ కూడా లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అంతేకాదు, మనం మూడు పూటల కడుపు నిండా అన్నం తినాలి అన్నా ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ వెలగవలసిందే. ఆ గ్యాస్ స్టవ్ పైన వంట చేసుకుని మనం అన్నం తినవలసిందే. ఈ విధంగా మనం గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అది ఇప్పటి ఆచారం కాదు, పూర్వకాలం నుండి వస్తున్నటువంటి ఆచారం. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్లు లేనప్పటికీ కట్టెల పొయ్యిలు, మట్టి పొయ్యిలు ఉండేవి. వాటిపైనే మట్టి పాత్రల్లో పూజ మట్టి పాత్రల్లో వంటలు చేసేవారు. అప్పట్లో ఆ మట్టి పొయ్యిలను కూడా అందంగా అలంకరించేవారు. ఆవు పేడతో అలానే ఎర్రని పుట్టమట్టితో అలికి ముగ్గులు వేసి ఆ తరువాత వారు వంటను ప్రారంభించేవారు. ఇక వారు వండే వంటల్లో అమృతం దిగొచ్చినట్టు ఉంటుంది. అంతటి అద్భుతమైనటువంటి రుచి అనేది ఉంటుంది, రుచి ఉండేది. ఇప్పుడు మాత్రం మనం ఎన్ని విధాలుగా శతవిధాలుగా ప్రయత్నించినా ఆ రుచి రావడం లేదు. అంతేకాదు, ఎంత వండినా సరే కొన్నిసార్లు ఎంత శ్రద్ధ పెట్టి వండినా ఆ వంట అనేది రుచిగా ఉండదు, లేదా మాడిపోతూ ఉంటుంది. ఇక అన్నము, పప్పు, కూర ఇలా అన్నీ కూడా మాడిపోతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉంటే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించాలి. లక్ష్మీదేవి ఉంటే మాత్రం ఎలా వండినా వంటల్లో రుచి అనేది పెరుగుతూ ఉంటుంది. చాలామంది చేసే పొరపాటు ఏమిటి అంటే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేస్తారు, కానీ గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడను మాత్రం శుభ్రం చేయరు. ఎప్పుడైనా గ్యాస్ స్టవ్తో పాటు గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడను శుభ్రం చేయాలి. అలానే మనం గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసి గుడ్డను కూడా అంతగా శ్రద్ధగా పట్టించుకోము, దానిని ఉతకను కూడా ఉతకము. కానీ ఆ గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డ లక్ష్మీదేవితో సమానం. అసలైనటువంటి ఐశ్వర్యం అందులోనే ఉంది అంటారు పెద్దలు. దానిని చాలామంది తెలియక గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కాళ్ళ కింద వేసి తొక్కుతూ ఉంటారు. ఇలా తొక్కడం వల్ల మాత్రం అసలు లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. లక్ష్మీదేవికి చాలా ఆగ్రహం అనేది వస్తుంది. కాబట్టి ఆ యొక్క గుడ్డను కూడా ఒక రోజుకి ఒకసారి లేదా రెండు రోజులకు ఒకసారి ఉతకాలి. దానిని ఎప్పుడూ కూడా కాళ్ళ కింద వేసి తొక్కడం వంటివి చేయకూడదు. అలా చేస్తే గనక మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. ఇలా ఎప్పటికీ చేయకూడదు. అదేవిధంగా మీరు రేపు గ్యాస్ స్టవ్ దగ్గర ఆమె యొక్క గ్యాస్ స్టవ్ని, గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల, గ్యాస్ స్టవ్ వెనకాల గోడ, గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేశాక ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు చేయండి. ఇక మీ ఇంట్లో ఖచ్చితంగా ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి వస్తుంది. ఇంతకీ గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అంటే కనుక రేపు వంటగదిని పూర్తిగా శుభ్రం చేయాలి. భోజనం అనంతరం మీరు తిన్నటువంటి గిన్నెలు కూడా శుభ్రం చేయాలి. ఆ తరువాత గిన్నెలు శుభ్రం చేసేసి ఇక అన్ని పనులు పూర్తయ్యాయి, వెళ్ళి పడుకుంటున్నాము అనే సమయంలో మాత్రం ఈ పరిహారం చేయండి. మళ్ళీ ఈ పరిహారం చేశాక వంటగదిలోకి వచ్చి చూడటం కానీ లేదా ఏదైనా పని కోసం రావటం కానీ చేయకూడదు. అలా చేస్తే ఇక మీ పరిహారానికి ఫలితం అనేది శూన్యం. అన్ని పనులు పూర్తయి ఇక మేము వంటగదిలోకి రాము అనుకుంటున్న సమయంలో మాత్రం ఈ పరిహారం చేయండి. ఆ తర్వాత మొత్తం శుభ్రం చేయాలి. ఖచ్చితంగా మీ యొక్క గ్యాస్ స్టవ్, వంటగది అన్నీ కూడా పరిశుభ్రంగా చేశాక మాత్రమే ఈ పరిహారం చేయండి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక ఆ తర్వాత ఒక ప్లేటుని తీసుకోండి. అందులోనే రెండు దోసెల్లా దొడ్డుప్పుని పోయండి. ఈ దొడ్డుప్పు చాలా శక్తివంతమైనటువంటిది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. ఈ దొడ్డుప్పులోనే ఆరెంజ్ కలర్లో ఉండే గులాబీ పూలను చుట్టూ పెట్టండి. మధ్యలో ఒక రూపాయి కాయిన్కి ఎర్రని కుంకుమ లేదా చందనాన్ని పూసి ఆ రూపాయి కాయిన్ని ఉప్పు మధ్యలో పెట్టండి. ఎందుకు అంటారా? రేపు rathasapthami. rathasapthami అంటే సూర్యభగవానునికి ఇష్టమైనటువంటి రోజు. సూర్యభగవానుడు గుండ్రంగా ఎర్రగా ఉంటారు కాబట్టి రూపాయి కాయిన్ గుండ్రంగా ఉంటుంది. ఆ రూపాయి కాయిన్కి ఎర్రని కుంకుమ కానీ లేదా ఎర్రని చంద్రం కానీ, ఆరెంజ్ కలర్లో ఉండే చంద్రం కానీ పెట్టడం వల్ల సూర్యభగవానుని పోలికలు వస్తాయి. కాబట్టి సూర్యభగవానుని అనుగ్రహం కలుగుతుంది. ఆరెంజ్ కలర్లో ఉండే పుష్పాలు లక్ష్మీదేవి అనుగ్రహానికి, అలానే సూర్యగ్రహ సూర్య భగవానుని యొక్క అనుగ్రహానికి పాత్రలను చేస్తాయి. ఆ తరువాత వాటిని మీ యొక్క గ్యాస్ స్టవ్ కింద పెట్టేసి నిద్రించండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అందులో ఉన్న రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగేయండి. తరువాత స్నానాచారణలు పూర్తి చేసుకుని అందులో ఉన్న ఉప్పు, గులాబీ పూలు అన్నీ కూడా ఏదైనా ఒక కవర్లో వేసి దానిని డస్ట్బిన్లో వేయండి. ఆ తరువాత ఆ శుభ్రం చేసినటువంటి రూపాయి కాయిన్ని తీసుకొని శుభ్రంగా స్నానం చేసి ఉతికిన దుస్తులను వేసుకొని ఏదైనా గుడికి వెళ్ళి శనివారం రోజు ఎవరికైనా దానంగా ఇవ్వండి. అలా చేయడం వల్ల మీ సంపద అంతకంత పెరుగుతూ వస్తుంది. మీ జీవితం అనేది మీరు ఊహించని విధంగా మారిపోతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా చూస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం, సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో డబ్బుకి ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండనే ఉండదు. ఈ విధంగా రేపు చేస్తే మీ యొక్క డబ్బు అంతకంత పెరుగుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.